హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇంకో బన్నీ అయితే మా బిల్లాకు గిలిగింతలు చేస్తుండు. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుకుందో, మంచిగా ఆరామ్స్గా పండుకుంది. చూడండి బన్నీ, హాయ్ చెప్పు.
హాయ్.
చూడండి ఇంగో బిల్లా, ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా పడుకుందో చూడండి. చూడండి ఎలా నిద్రపోతుందో, దానికి హాయిగా అనిపిస్తుంది గిలిగింతలు చేస్తుంటే. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుంది, ఎలా పడుకుందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి బాయ్ చెప్పని.
బాయ్.
అలాగే మీ పప్పీస్ కానీ మీకు ఏం డాగ్స్ ఉన్నాయో, ఏం పేర్లు ఉన్నాయో మీరు కూడా అలాగే చేసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.